నమస్తే అండి, ట్యాంక్ బండ్కి వచ్చామండి.
ట్యాంక్ బండ్ అంటే
కనకమ్మ ఇప్పుడు అటు పక్కకు పోదాం, ఆగు, నువ్వు పరిగెత్తకు. ఇదిగో ఓ పరుగుల రాణి కనకమ్మ, ఆ చెట్టును ఏం చేయకు.
నేను మగోడిని కదా, నన్ను రేపు చేయటానికి ఆడదాన్ని. ఇదేంటి పిల్ల కనబడతారు? చిలకలు ఏమన్నా పిల్లలు పెట్టుకుంటాయేమో దీంట్లో.
చిలకలు కాదు, తిన్నవి ఐస్ క్రీమ్ కవర్లో ఉంటాయి వేయడానికి. దాంట్లో ఏం కుళ్ళిపోతాయి?
మరి దాంట్లో ఎత్తి కుళ్ళిపోవా? దాంట్లో వేసినవి
కవర్లు కుళ్ళిపోతాయా? కవర్లు కుళ్ళిపోతాయా?
ఏవైనా కుళ్ళిపోతాయి. నువ్వు నన్ను వాగించుకో. ఇది ఊరికే గాలికి అందంగా షో పెట్టు.
వాగించనులే కానీ. ఈరోజు ప్రశాంతంగా ఉంది ట్యాంక్ బండ్, ఎవరు లేరు.
అది ఆ పక్కన చూడు,
లేరు ఆ పక్కన కూడా ఎవరు.
వర్షం వచ్చేలా ఉన్నదంటే ఏమీ కదా.
ఎందుకు లేరంటావు? అంటే
ఆ బయట వాళ్ళు సోది అవసరం అంటావా నీకు?
లవ్ చేసుకోవడం తక్కువైపోయిందేమో ఈ మధ్య.
ఏ నువ్వు చేసుకుంటున్నావు కదా, నువ్వు చేసుకో వెళ్ళి అంతే.
అంటే లవ్లు తక్కువైపోయినాయి, లేకపోతే పబ్లిక్ ఎక్కువ ఉండేవాళ్ళు.
నాకు జోడు జోడు కొనాలమ్మా, కాళ్ళు చిరాకు వచ్చేస్తున్నాయి.
ఎందుకు తెగిపోయినాయా?
తెగిపోవటం కదా, అరిగిపోయినాయి
అరిగిపోయినాయా? అప్పుడే
అప్పుడే. ఎక్కు ఇప్పుడు నేను డ్రైవింగ్ చేస్తాను, నువ్వు ఎక్కు, వెనకాల కూర్చో నువ్వు.
బండి తోలుతావా నువ్వు?
రాదనుకుంటున్నావా నువ్వు? నువ్వు వెనకాల కూర్చో, నన్ను పట్టుకో.
సరే పోనీ.
ఓకే అదా.
ఓకే, ఇదిగో తాళం. ఎక్కడ పెట్టాలో తెలియదు దాన్ని.
ఇదిగో నువ్వు అక్కడి నుంచే వీడియో తీ, ఎక్కడ పెట్టాలో కదా, ఎక్కడ పెట్టాలో అదే పెడుతుంది. పెట్టా,
ఏంది ఏం చేస్తున్నావు?
తాళం తీస్తున్నా. నువ్వు నవ్వకు, అటో కాలు ఇటో కాలు వేసి నన్ను పట్టుకో.
ఓకే స్టార్ట్ చేయ బండి.
టాయ్ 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 ఎక్కు ఎక్కు.
ఎక్కా పోనీ, ఎక్కా
ఎంత యాక్షన్ చేయకు, నాకంటా ఓ యాక్షన్ చెప్తున్నావు నువ్వు.
తీ బండి.
నో,
ఇదేందో తెలుసా? దీన్ని ఏమంటారో తెలుసా? ఎన్టీఆర్ గార్డెన్. ఏంటిది?
దాన్ని ఏమంటారు తెలుసా? ట్యాంక్ బండ్.
ఓహో,
అర్థమైందా? నువ్వు నేను చెత్త ముదురిని, నీకంటా ముదురిని, రాజేష్ మాస్టర్ అంతా ముదురిని. నువ్వు దొంగ, నువ్వు నవ్వుకో చిరాకు.
దీన్ని ఏమంటారు?
దేన్ని నీ ముఖం అంటారు దీన్ని.
దీన్ని కనకమ్మ.
ఇదిగో ఐస్ క్రీమ్ ఇప్పించు నువ్వు. ఇన్ని వీడియోలు
ఇది బాలే ఉంది, నీకోసం నేను ఎంత దూరం వస్తే నువ్వు నన్ను ఐస్ క్రీమ్ అడుగుతావా?
యాక్షన్ చేయకు. నువ్వు ఇప్పుడు వీడియో తీసుకున్నా కూడా నాకు ఐస్ క్రీమ్ ఇప్పు.
ఏమండి, కనకం కోసం నేను ఈరోజు
నిన్ను గడ్డెట్టిస్తారు కనకం కోసం గడ్డి గుడ్డు కోసం అని ఏం అనకంగా.
8 గంటలు ఒకే కుర్చీలో కూర్చొని ఉన్నా.
24 గంటలు నేను వెళ్ళిన కానీ లోపల నేను యాక్టింగ్ చేస్తాంటే బయట ఇదే యాక్టింగ్ అండి. నేను నోటితో చెప్పను, మీరు అర్థం చేసుకో.
నువ్వు యాక్షన్ చేయొద్దు. నేను అన్నం తిన్న తర్వాత కొంచెం సేపు బోరు కొట్టి బయటికి పోయినా, దానికి యాక్షనా? కళ్ళ చూడు చూడు ఎట్లుందో, తెల్లగుంది.
మర్చిపోయిన కళ్ళజోడు పగిలిపోతుంది అన్నాడండి, బాటిల్ పగిలిపోతుంది అన్నాడు, తెప్పల పగిలిపోతుంది అన్నాడు. మీరే వేసుకోండి, నాకు తెలియదు.
తల్లి నా మాట వింటాడా? తల్లి నా మాట వింటాడా చెప్పండి. మీ గుండెల మీద చేయేసుకు చెప్పండి, ఎవరిది తప్పు మీరు చెప్పండి.
ఎవరిదో తప్ప వాళ్ళదే వాళ్ళే చెప్తారు. కానీ ఇదిగో ఐస్ క్రీమ్ కొనిపిస్తావా కొనిపివా?
ఫస్ట్ ఎవరు అడిగితే వాళ్ళు కొనిపించాలి సాయిత్తు. ఫస్ట్ నేను అడిగా.
ఇప్పుడు నీ కోసం నేను వచ్చినా, నా కోసం నువ్వు వచ్చినవా ఇక్కడికి చెప్పు.
మరి వీడియోలు ఎందుకు దెబ్బావు అక్కడ?
ఎక్కడా?
పెట్రోల్ ఖర్చులు ఎందుకు వేయించాను?
ఒక్కటి ఒక్కటి తీసుకున్నా అని చూపి.
పెట్రోల్ ఖర్చు ఎందుకు వేయించాను?
నేను నువ్వు బండికి పోపించినావు, బండి ఆకలి తీర్చినావు, నా ఆకలి తీర్చినావా?
ఫస్ట్ నా ఆకలి తీర్చు చల్లగానే, తర్వాత నీ ఆకలి తీర్చు.
నీ కోసం నేను వచ్చినా కాబట్టి ఇప్పుడు ఖర్చులన్నీ నీయే.
నేను వీడియో ముందు ఒకలాగా, వీడియో ముందు ఒకలా చేయను. నేను ఇప్పించను. నువ్వు ఇప్పింతే ఇప్పించు, లేకపోతే మాని దొబ్బి.
నువ్వు ఇప్పించకపోతే నేను బండి తీయను ఇక్కడి నుంచి.
మానే. నువ్వు ఎంతసేపు కూర్చుంటే నేను అలా జాగ్రత్తగా కూర్చుంటా.
సరే కూర్చో, కూర్చో, ఎంతసేపు కూర్చుంటావు చూద్దాం.
ఓకే ఓకే, అది కూడా చూపించు ఒకసారి. డ్రెస్ తెచ్చుకోలేదమ్మా, డ్రెస్ పెట్టాను ఇక్కడ.
కాదు ఎప్పుడు వచ్చినా వర్షం వస్తూ ఉంటుంది ఎందుకు ట్యాంక్ బండికి మన ఇద్దరం వస్తే?
అది చల్లదనం, అది చల్లదనం.
ఒకసారి గాలి,
మన ఇద్దరం కూడా భూమికి హ్యాపీ, అందరినీ కూడా మనుషుల్ని హ్యాపీ చేస్తున్నాం, అందుకు చల్లదనం.
ఒకసారి వచ్చినాం మన ఇద్దరం, వచ్చినప్పుడు ఒకటే గాలి, ఈదురుగాలులు, వర్షం. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా అంతే. ఎందుకని అంటావు? ఇప్పుడు
నేను ఇలా నీ పాదాల కాడి నుంచి ముఖం వరకు చూస్తున్నాను, అర్థం చేసుకో. అంటే ఏంటి, కోపంగా చూస్తుంది అమ్మో లక్ష్మమ్మ, నేను ఇంక వీడియో తీయనని మానేవి.
ఎందుకని అంటావు అసలు?
ఆ బస్సు ఎందుకు వెళ్తుంది ఇప్పుడు?
ఈరోజు నీకు సరుకులు ఇప్పిద్దాం అనుకున్నా, ఇప్పలేకపోయినా.
నువ్వు సరుకులు ఇప్పింతే దాని బ్యాలెన్స్ కూడా చెప్పాలి నువ్వు.
ఓకే చెప్తా.
ఓకే ఓకే ఓకే.
ఓకే రేపు ఇప్పిస్తాలే. దా అక్కడ ఉంది ఐస్ క్రీమ్ బండి, దా అక్కడ ఉంది, దా ఇప్పిద్దు.
ఎక్కడ నడు.
తీ బండి, బండి స్టార్ట్ చేయి,
50,000 ఒక బండి కొనుక్కోవాలమ్మా, 1,00,000 రూపాయలు పెట్టి బండి కొనుక్కోవాలి. ఓకే, సంపాదించుకుని 1,00,000 రూపాయలు పెట్టి బండి కొనుక్కోవాలి.
పదా. ఇప్పిస్తున్నావుగా ఇప్పుడు ఐసు,
ఎవరు నువ్వా?
నువ్వు ఇప్పిస్తావుగా.
నేను ఇప్పిస్తానని నేను అనలేదు,
మరి ఎందుకు ఎక్కడికి ఇప్పినప్పుడు?
మానే వెళ్తే.
ఇప్పిస్తా అంటే పోదాం అక్కడికి, నువ్వు ఇప్పిస్తానంటే అక్కడికి పోదాం, లేకుంటే ఇక్కడే కూర్చుంటావు రాత్రి మొత్తం.
నువ్వు ఇప్పింతానంటే నేను అక్కడికి వస్తాను.
ఆడ బండి ఉంది, మరి పోలీసులు పట్టుకొని పోతారేమో చూడు, నవ్వుద్ది చూడు. కనుకో ఎవరో వీడియో తెస్తాను నిన్నాడ. దా ఐస్ ఎంత అడుగు. సర్లే ఇప్పిస్తారా భయ్యా? 10 రూపాయల వాళ్ళ, 10 రూపాయలది ఒక ఐస్ క్రీమ్, 10 రూపాయల వాళ్ళ, 20. ఛీ అమ్మ ఛీ, एक 10 रुपये वाला दियो ना। हाँ ठीक है दियो,
No 20, no 20, 20.
ठीक है दे दियो।
ఓకే. మరేమో నీకు కావాలంటే నువ్వు అడిగి, నేను ఒకటన్నాను.
ఫోన్పే
ఐస్ అవేంటి?
నీకోసం లోపల నుంచి తెత్తండు స్పెషల్గా.
10 రూపీస్ ఇది, 20 అంటున్నారు.
10 రూపీస్ కాదు,
అమ్మో ఎంతమ్మా?
అడుగు మరి ఎంతనో అది.
20యా? నన్ను అడగమంటావంటే నువ్వే అడిగావు కదా. నీ బండి లేదు ఇక్కడ.
ఓ my God, ఓ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం ఎక్కువే. ఓ మీసాల పిల్ల, నువ్వు డాన్స్ చేస్తున్నావు అందుకని నేను పాట పాడినా.
అంటే రోడ్డు మీద నన్ను ఇలా డ్యాన్స్ ఇస్తావా? నువ్వు పాట పాడుకున్నా డ్యాన్స్ వచ్చేది.
కనకం నీకు ఒక్కసారి మూతి మీద మీసం పెడదాం, ఎట్టుంటుందో మీసాల పిల్ల లాగా ఉంటుందా కనిపిస్తుందేమో. మీసం పెడదాం, అవి అక్కడ రెంట్కు దొరుకుతాయి మేకప్ వాళ్ళ దగ్గర. ఒక్కసారి మీసం పెట్టి చూద్దాం ఎట్టుంటావు.
ఒక్కసారి బడిదుచ్చు కొడతాను నేను, ఒకే దెబ్బ కొడతా.
ఆయనకి డబ్బు లేకుండా పోతున్నావు నువ్వు, ఆయన అంతే చూస్తాడు, ఆయన అంతే చూస్తాడు, వీళ్ళు డబ్బు లేకుండా పోతాంట్రా ఏందని.
నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి, నాకేం పని, నువ్వు ఇవ్వాలి. చూసావు పూర్వపు జాకెట్ వేసాను, అందుకే నాకు నాలో అందం తగ్గింది.
అందం తగ్గింది అదే.
అదిగో పొడవు చెయ్య,
కనకం నువ్వు ఎప్పుడు అట్లా ఫీల్ అవ్వకు, హీరోయిన్ కనకం నువ్వు, అసలు హీరోయిన్వి నువ్వు.
వీడియోలు ఇస్తున్నాను కదా అమ్మా. ఇంకా పోడు, ఇంకా పోడు.
హీరోయినా కాదా నువ్వు?
నాకు 80 సంవత్సరాలమ్మా, నేను హీరోయిన్ ఏంటమ్మా.
ఎవరు మరి నువ్వు, బామ్మవా అమ్మమ్మవా? భయ్యా డబ్బు లేకుండా పోతుంది, డబ్బులు డబ్బులు. అది ఇంకోటి ఇస్తాను నేను, డబ్బులు డబ్బులు ఇవ్వట్లేదు అంటే ఇదేంది కామెడీ కనకం?
తీసుకోపోతే
ఇదేంది కామెడీ? తీసుకోపో తీసుకోపో తీసుకోపో, తిను ఇంకోటి తిను, ఏం కాదు చల్లగా ఉంటుంది కడుపులో.
నువ్వు తీసుకో.
కనకమ్మా
ఏమండి చల్లగా ఉంటుందని తీసుకోమంటాడు. ఆ ఫోన్ కట్టగానే చేసుకుంటాడండి. అలాంటి దొంగోడండి వీడు.
తీసుకో, తిను, అది కూడా తిను. ఆయనకి ఇప్పుడు డబ్బులు కట్టించుకోవాలంటే ఇంకొక ఐస్ తీసిస్తాడేమో ఆయన అన్న.
ఆడికి ఇంకోటి అన్నట్టు
ఇంకోటి అన్నట్లు కనపడుతుంది.
అందుకే నీకు చెప్పలేకపోయినా. లింగంపల్లిలో రెండు కార్లు ఉన్నాయి.
పానీపూరి తింటావా?
అంటే నా ఇంట్లో ఆమె ఉన్నది, ఈమె
తినలే.
పనిపూరి ఇప్పించవా? నడిపించు నడు.
నడు, నేను ఇప్పిస్తా అన్నప్పుడు తినాలి,
ఏ ఊరుకో నువ్వు
ఓకే.
ఇప్పేనన్నప్పుడు అడగకూడదు, ఓకేనా?
చెప్తున్నా కూడా అర్థం చేసుకో.
పోదామా? బాగుంది ఐస్?
నేను ఆయన ఉన్నాడని వాళ్ళ ఓనర్ ఉన్నాడని నేను ఏం చెప్పలేకపోయినా.
చల్లగుందా? వేడిగా ఉందా?
నువ్వు ఇప్పించావని నీ ఇష్టం కూడా మాట్లాడితే నాకు ఓపిక లేదు. ఇంకా ఆడో వాయించేశాడు అక్కడ.
ఐస్ పగిలిపోయింది కనుక చెప్తున్నా.
ఐస్ పగిలిపోతుంది కదా. ఈ మాట కూడా రేపు నా వీడియోలో చెప్పకపోతాడు.
ఐస్ మరి పగలదా చెప్పు? పగులుద్దిగా.
వాడు ఏమన్నాడో తెలుసా?
అదిగో పగిలింది చూడు.
ఏంటి సాయం తల తయారయ్యాడు అంటున్నాడు.
ఎవరు?
పెద్ద తిరుగుతాడు.
అదేంది ఎట్ట తయారైనా?
ఏమో మరి.
బాలేనంట, బాగున్నా అంటున్నా. హీరోలా ఉన్నానేమో అయితే. కనకం కనకమ్మో, హీరోలా ఉన్నానేమో మరి.
నువ్వు లెంత్ వీడియో తీయవు కదా, లెంత్ వీడియో చెప్తావేంటి? అమ్మా అమ్మ బ్యాగ్ ఏమైనా పట్టుకుపోతారేమో మళ్ళీ నా బ్యాగ్, ఆ బ్యాగ్ తెచ్చి
అసలు నా బండి ఉంది ఆడ, అది చూడు. బ్యాగ్ కాదు, నా బండి ఉంది ఆడ.
ఆ పిల్లలు నిన్నే చూస్తున్నారు చూడు.
నన్నే చూస్తారు, ఎందుకంటే నెత్తి మీద హెల్మెట్ ఉంది, కామెడీ కామెడీగా ఉన్నా. ఏంద్రా ఈడు ఎవడరా అని నన్ను చూస్తాను రా, అంతే, ఏం లేదు మ్యాటర్.
రాకేష్ మాస్టర్ కూడా వాడేసుకుంటుంది షూట్లోని కూరల్లోని.
రాకేష్ మాస్టర్.
రాకేష్ మాస్టర్ మూడు పోయావు కదా నువ్వు, ఇంకో మూడు ఉన్నాడు కదా, ఒక మూడు అంటావంటే అంటుంది. నాకు సిగ్గేసిపోయింది బాబాయ్. నాకు సూర్యనారాయణ అదే అన్నాను నేను. మరి రాకేష్ మాస్టర్ ఎవరు, ఇంకో మూడు ఎవరు మరి అని అడుగుతుంది.